నారా లోకేష్ గారు నిన్న ఒక ట్వీట్ చేశాడు జెడ్ ప్లస్ భద్రత ఉన్నా ఇంకా ఆ భద్రత అభద్రత ఎందుకు జగన్ జెడ్ ప్లస్ భద్రత ఉన్నా ఇంకా అభద్రత ఎందుకు జగన్ దానిలో ఇప్పుడు జగన్కున్న భద్రత ఎంత అంటే జెడ్ ప్లస్ భద్రత యాభై ఎనిమిది మందితో సెక్యూరిటీ రెండు ఎస్కాట్ బృందాలు పది మంది సాయుధ గార్డులతో భద్రత కాన్వాయ్లో రెండు అత్యాధునిక ల్యాండ్ క్రూజులు బులెట్ ప్రూఫ్లు చూడండి ఆయన నిన్న ట్వీట్ చేశాడు నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు కుమారులు మీరు మంత్రివర్గంలో సభ్యులు మీరు ఎందుకని ఇన్ని పచ్చి అబద్ధాలు ఆడతారు ఈ ధర్మమేనా లోకేష్ గారు మీకు ఇంకా బుర్ర వికసించినట్టుగా అనిపిస్తుంది నిక్కర్లేసుకుని వేసుకుని ఆడుకునే పద్ధతుల్లో మీరు మాట్లాడుతున్నారు ల్యాండ్ క్రూజులు ఉన్నాయా చూపించాయా బాబు నాకు తెలియత లోకేష్ గారు నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయిలో ల్యాండ్ క్రూజులు ఉన్నాయి అని మాట్లాడుతున్నాడు ల్యాండ్ క్రూజులు ఉన్నాయంట మా ఎక్కడ కనపడలేదు నిన్న మొన్న తిరిగాం ల్యాండ్ క్రూజులు ప్రభుత్వం సప్లై చేసిందా బుల్లెట్ ప్రూఫ్ కార్లు కార్లు ఏ బుల్లెట్ ప్రూఫ్ కార్లు ఎన్నో ఉన్నాయా బా బుల్లెట్ ప్రూఫ్ కార్లు అంటే బహువచనం వాడావు కదా ఒక్క బుల్లెట్ ప్రూఫ్ కారు ఇచ్చారు అది కూడా లోప భూయిష్టమైనటువంటి కారు షెడ్లో ఉండి బాగు చేయకోకుండా పంపించారు మొదటి రోజున ఆయనతో పాటు నేను కూడా ప్రయాణం చేశాను వినుకొండ వెళ్ళేటప్పుడు ఆ ఇక్కడ ఇంటి దగ్గర ఆ బుల్లెట్ ప్రూఫ్ కారు ఎక్కాం సఫారీ ఖచ్చితంగా టోల్ గేట్ యువతలే అనుకుంటా అవతలకు గుర్తులేదు వెళ్ళేటప్పటికీ లోపల ఏసీ సరిగా రావడం లేదు పైన వర్షం పడతా ఉంది అద్దాలన్నిటికీ మంచు పట్టింది దోవ కనపడటం లేదు ఖుయ్ ఖుయ్ అని వెళ్తా ఉంది వెళ్ళే పరిస్థితి లేదు దిగి ప్రైవేట్ వాహనంలో వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది అక్కడ దాకా ఎందుకబ్బా ఇవాళ కోర్టులు ఏమన్నారు మీ న్యాయవాదే ప్రభుత్వం తరఫున న్యాయవాదే ఏమండి ఆ కారు బాగోలేదు మా నిజమేను స్పేర్ పార్ట్స్కి ఆర్డర్ ఇచ్చాము అవి వచ్చేదాకా కొత్త కారు అన్నారు ఏం నారా లోకేష్ గారు మీరు మాట్లాడే మాటలు మీరు చేసే ట్వీట్లు ఏం మాట్లాడారు మీరు ఏమంటున్నారు మీరు ఏది బుల్లెట్ ప్రూఫ్ కార్లు అంట ఎందుకండి ఇంత పచ్చి అసత్యాలను ప్రచారం చేసేటటువంటి ప్రయత్నం మీరు చేయటం చాలా దురదృష్టకరమని మనవి చేస్తున్నాం అలాగే ల్యాండ్ క్రీజులు అన్నారు పది మంది సాయుధ గార్డులతో భద్రత అయ్యా పది మంది సాయుధ గార్డులతో భద్రత జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మట ఉండేది ఇద్దరే ఇద్దరు పది మంది కాదు మీరు కేటాయిస్తే కేటాయించి ఉండవచ్చు వాళ్ళందరూ ఘాట్లు చుట్టుపక్కల ఉంటారు ఇంటి చుట్టూరా ఆయన వెంట ఎక్కడికన్నా వెళితే ఇద్దరు మాత్రమే సెక్యూరిటీ ఆఫీసర్స్ ఉంటారు మీరు ఏర్పాటు చేసినటువంటి విధానం అది ఈ విషయాన్ని మీరు గమనించాలి మనం మీకైతే మాత్రం చాలా భద్రత కావాలి జగన్మోహన్ రెడ్డి గారికి అయితే మాత్రం భద్రత అవసరం లేదు అనేటువంటి పద్ధతుల్లో మీరు వ్యవహరిస్తున్నారు